హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేస్తున్నాను. చూడండి అబ్బాయి, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది అయితే తెలియదు. వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది, లేకపోతే నేను చేసే ఏదైనా మిస్టేక్ ఉందా అనేది కూడా మీరే చెప్పాలి. ఈ చీర చూస్తారు కదా, ఈ చీర వచ్చేసి లక్ష యాభై వేల రూపాయల చీర అనే చెప్పొచ్చు. ఏం తక్కువ లక్ష యాభై వేల రూపాయల చీర కొనుక్కున్నావా అని అంటారొచ్చు. కాకపోతే ఇది ఏంటంటే నా పెళ్ళప్పటి చీర అనమాట. నా పెళ్ళప్పుడు తులం బంగారం నాలుగు వేల రూపాయలు ఉండే, కానీ ఈ చీర రేట్ వచ్చేసి మాత్రం ఐదు వేల రూపాయలు చీర అనమాట. అంటే పట్టు చీర. ఇది నా పెళ్ళి అయిపోయినాక మనకు ఊర్లో భరత్ ఒడిబియ్యం పోసి పంపిస్తారు చూడు పెళ్ళి అయిపోయినాక, అప్పటి చీర అనమాట. ఈ చీర అయితే చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది, కడక్ కడక్ ఉంటుంది అనుకోండి, అసలు అంత స్టాండర్డ్ అయితే ఉందన్నమాట చీర అయితే. అయితే ఏంటంటే లక్ష యాభై వేలు ఎందుకన్నా అంటే అప్పుడు ఐదు వేలు నాలుగు వేల తులం బంగారం ఉన్నప్పుడు చీరనే ఐదు వేలు ఉన్నది. అంటే ఇప్పుడు ఈ చీర అంత అలాంటి క్వాలిటీ కనుక తెచ్చుకుంటే అదే రేటు ఉంటుందేమో అని అయితే నాకైతే డౌట్ వచ్చిందనమాట. అందుకే నేను అట్లా లక్ష యాభై వేల రూపాయల చీర అని అయితే అన్నా. ఈ చీర చూసిరు కదా, ఇది వచ్చేసి మినిమం నాలుగు వేల చీర, అంటే ఇదో లక్ష రూపాయల చీర అనుకోరి. కాకపోతే ఇది నేను నీళ్ళల్లో వేసి కొంచెం అయితే జాడిచ్చిన అనమాట, అందుకని కొంచెం మెత్తబడ్డది, కొంచెం కట్టుకునడానికి కూడా కంఫర్ట్గా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను చూపించే చీర పట్టు చీర వచ్చేసి ఇది ఏమైందంటే నేను ఎప్పుడు వాష్ చేయలేదు దీన్ని అయితే, అట్లనే ఉంది. ఒక పెళ్ళైన కొత్తలో కొంచెం మనకు అప్పుడు అంటే ట్వంటీ టూ అలా ఇయర్స్ అయిందంటే ఆ టైంలో చాలామందికి చీరలు అనేది తక్కువనే ఉంటాయి. ఇప్పుడంటే ఏదైనా వస్తే అది కొనుక్కుంటున్నాం. కానీ అయితే ఈ చీరను కొంచెం రెగ్యులర్గా ఆ టైంలోనైతే చాలానే కట్టిన అనుకుంటా, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, బతుకమ్మ పండుగలకు అది ఇది అనేసి. అయితే దీన్ని అయితే నేను డ్రైవర్స్కి అయితే ఇచ్చిన. ఇస్తే ఏమైందో ఒక్కసారి చూడుర్రి. ఈ చీర అయితే ఇక్కడైతే మొత్తం లైట్గా అంటే ఇట్లా క్లాత్ అనేది పికులకపోయినట్టుగా ఫోల్డింగ్, అంటే ఇది వచ్చేసి కొంగు పైన అంటే భుజం మీద పెట్టేది కొంగు అనమాట. అందులో కొంచెం పగుల్లాగా వచ్చిందనమాట. నాకు అదొక్కటి నాకు చాలా ఇదైపోయింది అనమాట. చీర ఎప్పుడన్నా కట్టుకుందామంటే నేను ఏమైనా కూర్చుంటే ఆయనతో కూర్చున్న కాడ వలిగిపోతుందేమో చీర అనే ఉద్దేశం అయితే నాకుంది. అయితే ఈ మధ్యన అయితే చాలా ట్రెండ్ అవుతుంది కదా ఒక విషయం అయితే, డబల్ ఫ్యూజింగ్ అనేసి వస్తుంది కదా. అంటే ఏదన్నా చినిగిపోయిన క్లాత్ను జాయింట్ చేయొచ్చు, లేదంటే ఏదన్నా మనకు జాయింట్ అటు అంటే స్టిచ్చింగ్ చేసేటట్టు లేకపోతే అక్కడ మనం అది వేసి ఐరన్ చేస్తే స్టిచ్చింగ్ చేసినట్టుగా ఉంటుందని అయితే వీడియోలో అయితే ఫుల్ చేస్తారు కదా. ఇది ఎంతవరకు నిజం అనేది నేనైతే మీ ముంగటనే నేనైతే చేసి చూపిస్తా చూడుర్రి. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఒక కామెంట్ అయితే వేయరు, ఎందుకంటే నేను చేసే విధానం కరెక్ట్ లేదా, లేకపోతే ఇది ఇట్లనే చేస్తారు కానీ అది మంచిగా లేదా, లేదంటే నేను తీసుకున్న ఫ్యూజింగ్ మంచిగా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే వేయండి అబ్బా, టైలర్స్ అయితే చూసినట్టయితే. ఎందుకంటే నాకు ఈ చీర చాలా నచ్చిన చీరే. ఇక సరే పెళ్లి గుర్తుగా అంటే ఇది ఒకటే చీర ఉన్నది, మిగతా అన్నప్పుడు మామూలు చీరలు అవి ఉండే కాబట్టి అవన్నీ ఎక్కడికో మిస్ అయిపోయినాయి అనమాట.
ఇదైతే ఇక మా అత్త నా కోసమే ఇచ్చింది, మా అత్త చీరనే, నా పెళ్ళప్పటిదే మా అత్త చీరనే అనమాట. అయితే నేనే ఉండి అత్తమ్మ ఒక చీరనన్ను ఇయ్యరాదని అంటే ఇక ఈ చీర ఉన్న తీసుకుపోయేది నేను కట్టుకుంటలేను, పందికి పంది ఉన్నది అనేసి అయితే మా అత్త చెప్పింది. అందుకనేసి అయితే ఈ చీర నేనైతే తెచ్చుకున్నా. కానీ చీర తెచ్చినాక చూస్తే కూడా దీనికి కూడా ఒక బొక్క అవుతుంది, కానీ చీర గట్టిగా ఉంది. ఓన్లీ ఇట్లా ఈ చివర్లో మాత్రం సేమ్ దీనికి కూడా ఇట్లనే కొంచెం ఆ ప్లేస్ ఒక్కటే, అది కూడా ఫోల్డింగ్ ప్లేస్లోనే పోయిందనమాట. సరే దీన్ని కూడా ట్రై చేద్దామనేసి ఇవి రెండు అయితే మీకైతే చూపిస్తున్నాను. వీడియోని అయితే ఖచ్చితంగా చూడరు, అది మనకి ఎంతవరకు యూస్ఫుల్ అవుతుంది అనేది అయితే మీకైతే తెలుస్తుంది అనమాట. టూ కలర్ షేడ్ అయితే ఉంది చీరలు. ఇప్పుడు మధ్యలో కూడా వచ్చిన ఇలాంటి కలర్స్, కాకపోతే దీనంత క్వాలిటీ చీరలు అయితే రాలేదన్నమాట. ఇది చాలా బాగుంది, గట్టిగా ఉంది క్లాత్, అది కూడా గట్టిగానే ఉంది. కాకపోతే దాన్ని వాష్ చేయలేదు. దీన్ని వాష్ చేసిన తర్వాత ఇట్లనైతే అయింది. చాలామంది పట్టు చీరలు అయితే వాష్ చెయ్య అంటారు, కానీ అసలు డైరెక్ట్ నీళ్ళలో వాష్ చేస్తే క్లాత్ అనేది గట్టిగా ఉంటుంది, చెమట గిన్నె పట్టకుండా కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్యూజింగ్ అనేది చూసారు కదా, నేను సరే ఫస్ట్ పెద్దది మీటర్లలో ఎందుకు తేవాలనేసి అయితే ఇట్లా చిన్నదైతే తీసుకొచ్చిన నేను. సరే పెద్ద పెద్ద మీటర్లలో అవసరమా మనకు, ఇప్పుడు ఒకసారి అయితే దీంతో ట్రై చేద్దామని నిన్ననే తీసుకొచ్చిన. ఇప్పుడు చూడుర్రి మరి ఇది ఎట్లా పనిచేస్తుంది ఏం కథ అనేది. మొత్తం పాము కుసం లెక్కనైతే ఉందన్నమాట, మస్తు పల్సగా అవుతున్నది. ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అయితే కనబడుతుంది, చూస్తుర్రు కదా, చాలా పల్సగా అంటే పల్సగా ఉంది. అయితే ఇదట మనం క్లాత్ మీద ఎలా వేసి ఐరన్ చేస్తే ఎట్లా అంటుకుంటుందో ఒకసారి అయితే చూడుర్రి. ఇక ఇట్లా ఏదన్నా ఒకటి మ్యాచింగ్ క్లాత్ వేస్తే కింది సైడ్ అంటే డబుల్ ఫ్యూజింగ్ అంటే రెండు సైడ్లు గమ్ము ఉంటుంది అనమాట. ఒక సింగిల్ లైన్ సింగిల్ సైడ్ ఉండేది కూడా ఉంటుందట, కానీ నేను డబల్ సైడ్ ఉండేది తీసుకొచ్చిన అనమాట. ఒకసారి అయితే దీనికైతే ట్రై చేద్దాం. సరే మ్యాచింగ్ అయితే అంత పర్ఫెక్ట్ ఏం లేదు కానీ సరే అంటే ఇది ఒకటి బ్లౌజ్ పీస్ లాంటిది, కాటన్లో బ్లౌజ్ పీసులు ఉంటాయి చూడు, ఆ పీస్ అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఇది గట్టిగా కూడా ఉంటుంది కదా, ఇది డబుల్ ఫ్యూజింగ్ అంటే ఇంకెంత స్టిఫ్గా అంటుకుంటుందని నీకు ఈ క్లాత్ అనేది అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకో చీరకు కొంచెమే బార్డర్ కదా అనేసి ఈ విధంగానైతే కటింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఐరన్ బాక్స్ అయితే హీట్ చేసి పెట్టేశాను. అయితే ఇప్పుడు మనకు పెద్దదైతే కాదు కదా ఈ పీస్ వచ్చేసి, అంటే ఫ్యూజింగ్ అనేది చాలా పెద్ద ముక్క కాదు, చిన్నయే కాబట్టి దీన్నే నేనైతే ఈ విధంగా ఒక ఫోర్ లేయర్స్ లాగా అయితే వేసిన అనమాట. ఇది వేసి ఇప్పుడు దీని మీద చీర పెట్టాలన్నా చీర మీద ఇది పెట్టాలన్నా అర్థం కాలే కొంచెం సేపు అయితే. సరేలే ఇప్పుడైతే చీర కిందికి వేసేసి ఇలానైతే మనం పెట్టేద్దాం. అది ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లోనైతే ఈ విధంగానైతే వేసేద్దామని అయితే అనుకున్నాను అనమాట. సేమ్ ఇక దీన్ని మళ్ళీ కరెక్ట్ చూసుకోరు, ఎక్కడ పలుగులు ఏమన్నా కొంచెం గ్యాప్ కనుక్కున్నట్టయితే కొంచెం దగ్గరకనైతే వేసేయండి. వేసిన తర్వాత దీని కథ ఏందో అయితే మొత్తానికి అయితే చూడండి అబ్బా. అన్ని వీడియోలు కూడా చూసి చే చేయొచ్చు, ట్రై చేయడంలో అయితే తప్పులేదు, అది ఎంతవరకు పని చేస్తుందో అనేది నాకు అయితే ఇది ఒక డౌట్ అనమాట. ఇట్లా నేనైతే చీర మీదనైతే వేసుకున్నా. వేసుకున్న తర్వాత దాని మీద అయితే మంచిగా ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఒకటి జాకెట్ ముక్కనైతే, అయితే ఏంటంటే ఈ ఫ్యూజింగ్ అనేది క్లాత్ కంటే ఎక్స్ట్రా బయటకు ఉండొద్దు, ఎందుకంటే ఐరన్ బాక్స్కి అయితే అంటుకుంటుంది. కొంచెం ఏమాత్రం బయటకున్నా కూడా ఐరన్ బాక్స్కి అయితే అంటుకుంటుంది కాబట్టి మనకు ఈ పైన లైనింగ్ క్లాత్ కంటే కొంచెం లోపలికి ఉండేలా చూసుకోండి. నేను మీకు చూపించే కంగారులో ఐరన్ బాక్స్ హీట్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. అందుకని మళ్ళీ ఐరన్ బాక్స్ అయితే వెయిట్ చేసుకుంటున్నాను. ఇలా హీట్ అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనమైతే ఇంత జర ఇస్త్రీ అయితే చేసుకుందాం. కొంచెం వేడైందా మళ్ళీ అందులో ఇది ఆల్రెడీ డ్యామేజ్ అయిన చీర కాబట్టి నాకు ఐరన్ బాక్స్ అంటేనే చాలా భయం. ఏదో టైలరింగ్ కోసం ఐరన్ బాక్స్ కొత్తగా అయితే తీసుకున్నాను. ఉన్న చీర ఎడ ఖరాబ్ అవుతుందని కొంచెం భయపడుకుంటానైతే ఐరన్ ఐరన్ అయితే చేసిన అనమాట. ఏమో కొంచెం కొంచెం చేసిన కొద్దీ కొంచెం అటింత ఇటింత అయితే లేస్తుంది. సరే కొంచెం వేరే వీడియోలో చూశాను అనమాట, కొంచెం చల్లగా అయినాక ఇట్లా గుంజి చూడుర్రి అసలే రాదు మస్తు గట్టిగా ఉంటుంది అని అయితే చెప్పారు. మరి చల్లగా అయినాక వస్తుందా లేదా అనేది కూడా చూడుర్రి. సరే ఇదైతే వేడిగా ఉంది. మరి ఇంకో చీరనైతే ఇంకో చీర మీద కూడా అట్లనే కొంచెం క్లాత్ అయితే వేసుకొని చేసుకుందాం. నేను కిందనైతే లైనింగ్ అంటే సారీ కాటన్ క్లాత్ అనేది పెట్టలేదన్నమాట. ఒకసారి లైట్గా గుంజి చూసినట్టయితే సరే ఊడొస్తుంది అనమాట. ఇక ఇంకా జరసేపు ఉంచుదాము, కొంచెం చల్లగైనాక అయితే తీసేద్దాము, అప్పుడైతే గట్టిగా అంటుకుంటుందేమో అని నేనైతే ఆ విధంగానైతే వేసాను అనమాట. అట్లనే ఉంచేసిన కదా, దాన్ని అయితే ఏం గుంజుతలేను. ఈ చీర మనకైతే డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి నేను కింద వేసి ఇంకో చీరనైతే తీసుకున్నా. దీనికైతే కొసకే పోయిందని చెప్పిన కదా, ఈ కిందనైతే ఇక చిన్న ముక్క తీసుకొని ఆ చిన్న ముక్క అయితే ఎన్నో పోయింది, అందుకని మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని కింద లైనింగ్ అయితే వేసాను. చూద్దాం మరి దానివల్ల మనకు చీరకి ఏమన్నా కరెక్ట్గా అంటుకోవటం లేదో అని కింద నేను లైనింగ్ వేసి అయితే ఇక దీనికైతే ఐరన్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం క్లాత్ మనకి ఎక్కడ ఓపెన్ అయిందో ఆ ఓపెన్ అనేది కొంచెం దగ్గరకని కొంచెం స్లోగా చూసుకుంటూనైతే ఈ విధంగానైతే ఐరన్ చేసినాక చెయ్యక ముందేకే కరెక్ట్ చూసుకోర్రి, చేసిన తర్వాత కాదు అని వీడియోలోనే చూసిన. అందుకని కొంచెం లేట్ అయినా సరే అని ఇంకా అయినా కూడా వీడియో కొంచెం ఫాస్టే పెట్టేసిన. ఇప్పుడు చూడుర్రి దీనికి కూడా అంతే సేమ్ దానికి ఎట్లా వేసినామో లైనింగ్ క్లాత్ బయటకు అయితే మనకు ఈ క్లాత్ అనేది ఉండదు. కానీ కొంచెం ట్రై చేస్తేనైతే నాకెందుకో బెడ్స్ కొట్టినట్టే కొడుతుంది, ఎందుకంటే అది కొంచెం ఊడొస్తుంది చూసిర్రా. ట్రై చేసిన కొంచెం చల్లగా అయింది అయినా సరే వస్తుందేమో అని చూస్తే వస్తుంది. సరేలే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా అందుకే వస్తుందేమో అని మళ్ళీ అనుకున్నా. కానీ దీన్ని ఏం చేసినా తెలుసా, ఇట్లా లాగితే వస్తుంది అనేసి దీన్ని కూడా మళ్ళీ ఒకసారి కింద లైనింగ్ అయితే పెట్టేసి ఇలా ఐరన్ అయితే వేద్దామని అయితే చేసిన. వీడియో చూసే టైలర్లు ఇది వాడినట్టయితే ప్లీజ్ జర చెప్పండి, నాకు ఇది ఎందుకో వర్కౌట్ అనిపించలేదు, అంటే ఊడొచ్చేస్తుంది అసలు ఉండట్లేదు. అయితే నాకు ఒకటి ఇందులో ఏమనిపించింది అంటే శారీ వచ్చేసి కొంచెం పాలిస్టర్లా ఉంటుంది కదా, ఈ లైనింగ్కు ఈ క్యాన్వా సారీ క్యాన్వాస్ వచ్చింది, ఇది ఫ్యూజింగ్ అనేది మంచిగానే అంటుకుంటుంది కానీ చీరకు అంటుకోవడం లేదు. అది ఒక్కటి నా మరి నా ప్రాబ్లమా, నేను కరెక్ట్ చేయలేదా, లేకపోతే ఫ్యూజింగే మంచిది కదా, ఒకవేళ ఫ్యూజింగ్ మంచిది అయితే ఏ ఫ్యూజింగ్ వాడాలనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సరేలే అదైతే ఊసిపోతుందేమో దాన్ని కూడా జర చల్లగా అయ్యేదాకా ఉంచుతామని దాన్ని పక్కకు పెట్టేసి ఇంకోటి అయితే ట్రై అయితే చేస్తున్నాను అనమాట. దీని మీద ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం. ఇది వచ్చేసి మొత్తం లైనింగ్ కదా, కిందికి పైకి వేసింది కూడా లైనింగే అనమాట. సరే లైనింగ్కి లైనింగ్కి బాగా అతుక్కుంటుందేమో అని చూస్తున్నా. ఇప్పుడు చూడండి ఒకసారి, కొంచెం చీరకు దీనికి చూస్తే పర్లేదు అనిపిస్తుంది, కానీ కొంచెం లాగుతూ వస్తుంది. అంటే మరి క్వాలిటీ ప్రాబ్లమా ఏదో నాకైతే అర్థమయ్యట్లేదు. చాలామంది అయితే తీసుకుంటారు, అదే వాడతారు అని లైనింగ్ షాప్ అతను అయితే మనకైతే చెప్పిండు అనమాట. దాని ప్రకారంగానైతే నేను అది ట్రై చేసిన, అయినా కూడా అది గట్టిగా గుంజుతూ వచ్చింది. మరి ఇది ఎట్లున్నది అని చూస్తే చూసిర్రా. అందుకని అన్నీ ఏది చూస్తే అది ఇది కాకండి, తొందర టెంప్ట్ అయితే కాకండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నాకేమో వీడియోలలో అబద్ధాలు ఎప్పుడైతే అస్సలే రాదు. ఒక గంట ఒక రోజులో పది పదిహేను జాకెట్లు కుట్టొచ్చు అని వీడియోలు చేస్తారు కదా, నాతోటి వర్కౌట్ కాదు. వాళ్ళకి వస్తుందేమో వాళ్ళ మ్యాజిక్, కానీ నాకైతే కాదు. అందుకనే మీకు క్లియర్గా చెప్దామని అయితే నేను ఈ వీడియో తీసిన. చూసిరు కదా, లైనింగ్కు అంటుకోలేదు, ఇటు చీరకు అంటుకోలేదు, అది సపరేట్ వచ్చేసింది, సాగిపోతుంది. అది మిస్టేక్ మరి నా మిస్టేకా క్లాత్ మిస్టేకా నాకైతే అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా జర ప్లీజ్ మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే నాలాగా ఎంతోమంది చీరలో క్లాత్లో ఏదో ఒకటి ఖరాబ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇది యూజ్ చేస్తా అనుకుంటారు కదా, వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది అనమాట. మీరు చెప్పే విషయం ఏదన్నా యూజ్ఫుల్ అని అనిపిస్తే. ఇదైతే ఊసిపోయేటట్టు ఉంది, నాకైతే పక్కా హండ్రెడ్ పర్సెంట్ అయితే అనిపించింది. ఇక దీన్ని అయితే నేను ఏం గెలకదలుచుకోలేదు, ఎందుకంటే ఇక ఆయనతో ఉన్నది ఖరాబ్ అయితే సరేలే కొంచెం ఇక ఉంది కదా అట్లా ఆనారుగా చూద్దాం. మీరు ఎవరైనా కామెంట్ చేసినట్టయితే మళ్ళీ దీన్ని ఏమైనా చేయాలంటే చేస్తే, కానీ మంచి చీర అండి, కలర్ గిన్నె అంతా బాగుంది. జాకెట్ కూడా వేరే జాకెట్ కుట్టించుకున్నప్పుడు ఎప్పుడో వెనకటి జాకెట్ వస్తుందా మనకు. ఈ చీరకైతే మూడు బ్లౌజుల దాకా అయిపోయినాయి అనమాట. లైసుల బ్లౌజ్ ఒకటి అయింది, వర్క్ బ్లౌజ్ ఒకటి అయింది, నా పెళ్ళప్పుడు బ్లౌజ్ ఒకటి అనమాట. అట్లా దానికి మూడు బ్లౌజులు కూడా అయిపోయినాయి స్టిచ్చింగ్ చేయడం అయితే. అందుకని మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా నాకైతే ఈ వీడియోలో కామెంట్ చేయండి, నా వీడియో చూసేటోళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది లైనింగ్ మీద లాస్ట్కి వేసిన చూడుర్రి, ఇదనమాట. ఈ లైనింగ్ మీద వేసింది ఒక్క సైడ్ మొత్తం అంటుకుంది, ఇంకొక సైడ్ అంటుకోలేదు. అంటే ఇది ఏంటిది మిస్టేక్? పోనీ దానికన్నా అంటుకోవాలి కదా ఏదైనా ఒక సైడ్. ఓన్లీ లైనింగ్కు అంటే కాటన్ పీస్కు రెండు సైడ్లు కాకుండా ఒకటే సైడ్ అంటుకుంది. మరి రెండు సైడ్లు ఐరన్ చేసినా కూడా అంటుకుంది. సరేలే రెండు సైడ్లు చేయలేదని అంటుకోలేదేమో అని అనుకున్నాను. కానీ దీనికైతే చూసిరా మొత్తం స్టిఫ్ అయిపోయింది. మరి ఇందులో ఏది మిస్టేక్ ఏది కరెక్టో కూడా వీడియో చూసేటోళ్ళే చెప్పారు. వీడియో లెంత్ అయిందని అయితే అనుకోకుర్రి, ఖచ్చితంగా మీరు ఒక లైక్ అయితే ఇయ్యరు. ఎందుకంటే ఈ వీడియో ఇంకో నలుగురికి మనసు ఉంటోళ్ళు, కుట్టేటోళ్ళే కాదు కామన్గా ఇంట్లో ఉండేటోళ్ళు కూడా మన వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి యూస్ఫుల్ అవుతుంది అనేసి నేనైతే చెప్తున్నాను అనమాట. అందుకనే వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు కదా మన వీడియోలు చూసి కొంతమంది అయితే, దానికోసం వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుందని చెప్పమంటున్నా. కామెంట్ అయితే ప్రత్యేకంగా చేయమంటున్నా, లైక్ అయితే ఇయ్యరు, ఇంకో నలుగురికి అయితే మన వీడియో షేర్ అవుతుంది. నేను పైనుంచి ఐరన్ చేసినా కూడా సేమ్ గట్లనే ఉంది, ఊడిపోయేటట్టే ఉంది. అందుకనే మరీ మరీ అడుగుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికైతే ప్రతిదీ చూడంగానే టమాటో కాకూరి, దానికి ఒకటికి వంద సార్లు తెలుసుకోండి అది ఏంది ఏం కథ అనేది.
చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో టిప్స్ అవి ఇవని అంటే ఏదైనా పూజ గురించి అయినా వంటింటి టిప్స్ అని ఇదని హెయిర్ టు ఫేస్ కానీ ఇవన్నీ చెప్తుర్రి. దయచేసి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి, తర్వాత బాధపడేదానికంటే. నాకు ఈ ఐరన్ చేస్తుంటే నా ఉన్న చీర ఎడ ఖరాబ్ అవుతుందని భయమే ఎక్కువ ఉందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అవసరమా ఇంత ఒక నిమిషంలో చెప్పేది ఇంతసేపు చెప్పినానైతే అనుకోకరు. నాకు ఇట్లా చెప్పడే వచ్చు, నాకు ఇట్లనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా వచ్చు అనమాట. నేను ఇట్లా చేసినా కూడా నాకు వర్కౌట్ కాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. మీకు ఎవరికైనా ఇంకేదైనా నాకు ఇంట్లో నేను చేసిన ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.